Hi everyone, welcome back to my channel. విద్యార్థులు ఒత్తిడికి గురి కాకుండా ఉండడానికి ఏకాగ్రత, సృజనాత్మకత, ఆత్మవిశ్వాసం, శారీరక దృఢత్వం పెంపొందించడానికి భరతనాట్యం మంచిది అని మున్సిపల్ చైర్మన్ షేక్ అబ్దుల్ గఫర్ తెలిపారు. ఆదివారం కనిగిరి పట్టణంలోని కూచిపూడి అన్నపూర్ణమ్మ నరసింహారావు బ్రాహ్మణ కళ్యాణ మండపంలో భరతనాట్యం సంగీతం శిక్షణ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మున్సిపల్ చైర్మన్ అబ్దుల్ గఫర్ పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, సాంస్కృతిక సంప్రదాయాలకు పుట్టినిల్లు మన దేశం అన్నారు. భరతనాట్యం నేర్చుకునే విధానం చాలా కఠినమైనదని, దానికి తగిన సమయం, శక్తి అవసరమని అన్నారు. శాస్త్రీయ నృత్యం నేర్చుకోవడానికి ఆసక్తి మాత్రమే కాదు, అంకితభావం ముఖ్యమని, నృత్యం అనేది శారీరక, మానసిక ప్రయోజనాలకు ఉపయోగపడుతుందని అన్నారు. శాస్త్రీయ నృత్యం రూపశైలి ఒకదానికొకటి భిన్నంగా ఉంటాయన్నారు. భారతీయ శాస్త్రీయ నృత్యం మన విద్యా విధానంలో భాగం కావాలి. ఇది మన సంస్కృతికి సంబంధించిన శక్తి రూపమే కాదు, అద్భుతమైన ధ్యాన సాధనం కూడా. విద్యార్థులు ఒత్తిడికి గురి కాకుండా ఉండడానికి, ఏకాగ్రత, సృజనాత్మకతను పెంపొందించడానికి శాస్త్రీయ నృత్యం ఉపయోగపడుతుందన్నారు. అనంతరం మున్సిపల్ చైర్మన్ అబ్దుల్ గఫర్ను శాల్వతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో నాట్య గురువు శ్రీమతి లక్ష్మీ శ్వేత, కౌన్సిలర్స్ తమ్మినేని సుజాత, దేవకి సత్యవతి, సంగరాజు సాయి మనోజ్, నాగుర్బి, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. Thank you for watching. Please subscribe to my channel.